ఇప్పుడు నువ్వు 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 వస్తా అన్నప్పుడు ఈడు ఆగాలి కదా.
జరిగింది అదే బాధ.
ఈ ఆ పిల్లతో
అదే కదా.
ఏమవుతావు ఏమవుతావు? అప్పటికే 2 రోజులు ఇంకే
2 రోజులే మనిషి వస్తానన్నప్పుడు ఆగుతాడు కదా, నువ్వు చెప్పలేదా?
మనిషి వస్తానన్నాడు. వస్తానన్నా 6 గంటలకు వచ్చినాక ఏం పోతావు లక్ష్మంటే నేను ఏడ పెట్టుకోవాలి తల. ఉన్నది కూడా పోద్దని కదా.
నైట్ లేదు బండి.
దేవుడి కాడికి ఎవరు రారు చెప్పు.
మూడే ఏడే అది.
ఇది మూడో ఏడు.
అది కాదన్నా, ఆ బండలు పూజ చేసే బదులు
22 పోయినాము.
22 పోయినాము.
ఇలా రోడ్డు బెటర్ కదా. ఆ బండలు పూజ చేసే బదులు వీటికి చేయడమే బెటర్ కదా.
22 కదా, 23.
అది పద్ధతి కాదబ్బాయి.
అంటలు పెట్టుకోరా ఇయ్యండి
నువ్వు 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 సనాతన ధర్మాన్ని నువ్వు మంటగలుపుతున్నావు.
2005 కాదు.
ఏంటి కాదు, ఏమన్నా ఆ రోజు మనం అనలే, ఆ రెండు కట్టె పుల్లలు తీసుకొని ఏమన్నాడు గుర్తుందా?
ఇటు సైడ్కి రా.
అది గుర్తుంది, మెసేజ్లో ఉంది, మొత్తం గుర్తుంది.
అరే ఈ పుల్ల ఈ పుల్ల తీసుకొని.
వీడియో తీస్తున్నా.
అధిక సంఖ్యలో వచ్చారంటగా జనాభా
జనాభా వచ్చి సంవత్సరానికి 2 లక్షలు పెరుగుతుంది.
వాళ్ళంతా.